నవంబర్ ఇరవై రేపే మహాపోరాటం, మహారాష్ట్ర ఎన్నికలు జరగనున్నాయి. ఒకే విడతలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు వీటికి ఎన్నికలు జరగనున్నాయి. సుమారు తొమ్మిది పాయింట్ ఏడు అంటే సుమారు పది కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. వీటికి నవంబర్ ఇరవైన ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ మహాపోరాటంలో, పోటాపోటీ పోరాటంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు, రెండు కూటములుగా ఏర్పడ్డ ఈ పార్టీలు ఎవరెవరి ప్రభావం ఎట్లా ఉంటుందో మనం మాట్లాడుకుందాం. మొదటగా ఇవి సిక్స్ అంటే ఆరు ప్రాంతాలు ఉన్నాయి. మన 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 మరాఠ్వాడ, బొంబాయి అంటే గ్రామీణ ప్రాంతం, పట్టణ ప్రాంతం, రకరకాలుగా అన్ని రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలను ఆరు ప్రాంతాలకు విభజించవచ్చు. అట్లాగే ఆరు పార్టీలు కూడా ఉన్నాయి. బీజేపీ, కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు, అట్లాగే ఎన్సీపీ శరద్ పవార్ వర్గం పార్టీ చీలిపోయింది. అజిత్ పవార్ అంటే బాబాయ్ అబ్బాయి అన్నారు కదా, రెండు రెండు పార్టీలుగా చీలిపోయినాయి. అట్లానే శివసేన కూడా, బాల్ థాకరే స్థాపించిన శివసేన uddhav thackeray ముఖ్యమంత్రిగా ఉండగానే చీలిపోయింది. మనకు షిండే, ఏక్నాథ్ షిండే అందులో నుంచి విడిపోయి అసలు పార్టీలుగా అవే గుర్తింపు పొందినాయి. చీలిపోయిన పార్టీలే శరద్ పవార్ పార్టీ నుంచి, ఎన్సీపీ నుంచి చీలిపోయిన అజిత్ పవార్ అదే అసలైన పార్టీ అని చెప్పి గడియారం గుర్తు వారికి దక్కింది. వేరే గుర్తు తీసుకోవాల్సి వచ్చింది శరద్ పవార్ గారు, మరాఠా యోధుడు. అట్లాగే బాణం గుర్తు ఇటు పక్కన చీలిపోయిన షిండే వర్గానికి దక్కింది మనకు శివసేనది. అసలైన శివసేన నాదే అన్న ఉద్ధవ్ థాకరేకు బాణం గుర్తు దక్కలేదు, ధనస్సు బాణం. దాంతోపాటు వారు వేరే గుర్తు తీసుకోవాల్సి వచ్చింది. అంటే రెండు ప్రాంతీయ పార్టీలు రెండు రకాలుగా చీలిపోయింది. యాక్చువల్గా ప్రాంతీయ పార్టీ అనొద్దు ఎన్సీపీని, ఎన్సీపీ జాతీయ పార్టీకి గుర్తింపు గుర్తింపు పొందింది. కానీ సిపిఐ లాగా మెల్లమెల్లగా ఆ గుర్తింపును కోల్పోయింది. ప్రస్తుతం ఈ రెండు ప్రాంతీయ పార్టీలను రెండు జాతీయ పార్టీలు చీల్చేసినాయి. దాంతో ఏమైందంటే రెండు నాలుగైని ప్రాంతీయ పార్టీలు, వీళ్ళిద్దరు మొత్తం ఆరు పార్టీలు, ఆరు ప్రాంతాలు. మరి సూపర్ సిక్స్ ఎవరు కొడతారు, ఫిక్సర్ ఎవరు అవుతారు అనేది మనం ఆసక్తికరంగా మారింది. బీజేపీ నూట నలభై ఎనిమిది స్థానాలకు పోటీ చేస్తున్నది ఒంటరిగా. అంటే మిగతా మహాయతి కూటమి ప్రకారం బీజేపీ నూట నలభై ఎనిమిది స్థానాలకు పోటీ చేస్తుంది. మిగతా స్థానాలు ఏవైతున్నాయో శివసేన ఏక్ ఏక్నాథ్ షిండే వర్గము, అట్లానే మనకు ఇటు పక్కన మన అజిత్ పవార్ వర్గము, ఈ రెండు కూడా మనకు బీజేపీ మహాయతి కూటమికి మద్దతు ఇస్తున్నాయి. అటుపక్క నూట మూడు సీట్లకు మాత్రమే ఈ మహావికాస్ అగాడి అగాడి అనే పేరు మీద కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ లాగా ఆల్మోస్ట్ ఆల్ సగం స్థానాల కంటే ఎక్కువనే బీజేపీ పోటీ చేస్తుంది. రెండు వందల ఎనభై ఎనిమిదిలో నూట నలభై ఎనిమిది అంటే సగం కంటే మూడు స్థానాలు ఎక్కువనే పోటీ చేస్తున్నది, నాలుగు స్థానాలు ఎక్కువనే పోటీ చేస్తున్నది. కానీ ఇటుపక్క కాంగ్రెస్ పార్టీ మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిదిలో కేవలం నూట మూడు స్థానాల్లో పోటీ చేస్తున్నది. మిగతా అన్నీ కూడా మనకు అటు శరద్ పవార్ వర్గానికి, అట్లానే అటు పక్కన uddhav thackeray వర్గానికి కేటాయించింది. అంటే ఓ రకంగా చెప్పాలంటే ముగ్గురు పంచుకున్నట్టే లెక్క. రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో అంటే నూట మూడు చేస్తుందంటే ఒక పది స్థానాలు మాత్రం ఎక్కువ చేస్తుంది. మిగతా తొంభై ఆరు స్థానాల్లో శివసేన మనకు ఉద్ధవ్ మన uddhav thackeray వర్గము, అట్లాగే మనకు మన ఎన్సీపీ నుంచి చీలిపోయిన అజిత్ పవార్ కూడా తొంభై స్థానాలకి పరిమితమయ్యారు. ఈ మూడు పార్టీలు ఆల్మోస్ట్ సమానంగా పోటీ చేస్తున్నట్టు లెక్క ఇది జరుగుతుంది. రెండోది ఏంటంటే మనకు గతంలో ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోవడం ఆంధ్ర రాష్ట్రంగా, ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రం కాస్త ఉమ్మడి విశాలాంధ్రగా ఏర్పడడం, దాంతో వలసవాదుల మీద ఎప్పుడు కోపం ఉంటుంది కదా. అట్లాగే సరిగ్గా అరవై ఐదు కంటే ముందు గుజరాత్ మన మహారాష్ట్ర కలిసే ఉండేవి, ఒకే రాష్ట్రంగా ఉండేవి. అప్పుడు గుజరాతీయుల ప్రభావం చాలా ఎక్కువ ఉండేది. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో కనుక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళ ప్రభావం రాజకీయాలు ఎట్లా ఉండేనో, అట్లాగే గుజరాతీల పట్ల మరాఠ్వాడా ప్రాంతానికి ముఖ్యంగా మేము భూమిపుత్రులం అని చెప్పి ఒక పెద్ద ఎత్తున విద్వేషం ఉండేది. దాన్ని ఆసరా చేసుకొని విడిపోవడానికి ప్రయత్నం చేసినప్పుడు గుజరాతీలు బొంబాయి మాదే అన్నారు. అప్పుడు అంబేద్కర్ లాంటి మహానుభావుడు ఏమన్నాడంటే, అద్దెకు వచ్చిన వాళ్ళు అద్దెగా అద్దెదారులు ఎప్పుడైనా అద్దెదారులు సొంతదారులు కాలేరు అని చెప్పి బొంబాయి మహానగరం మరాఠ్వాడకి చెందుతుంది అని చెప్పి అంబేద్కర్ ఆనాడే తీర్పిచ్చారు. అంటే రాజకీయంగా అప్పటి నుంచి అరవై ఐదులో గుజరాత్ వేరే అయింది, విడిపోయింది. బొంబాయి అప్పుడు అప్పుడు ఉమ్మడి బొంబాయి రాష్ట్రంలో గుజరాత్ ఉండేది. ఆ తర్వాత గుజరాత్ రాష్ట్రం భాషా ప్రయుక్త రాష్ట్రాల్లో భాగంగా గుజరాత్ విడిపోవడం, ఇటుపక్క బొంబాయి కేంద్రంగా ఉమ్మడి మహారాష్ట్ర కొత్త పేరుతో మహారాష్ట్ర రావడం జరిగింది అరవై ఐదులో. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా ముఖ్యంగా గుజరాతీలు వ్యాపార దృక్పథం గలవారు కనుక ఎప్పుడు ఈ మరా మరాఠ్వాడ ప్రాంతం కానీ ముఖ్యంగా బొంబాయి మహారాష్ట్ర ప్రాంతాన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళ వాళ్ళ వ్యాపార మెలకువలు వీటి ద్వారా ఎక్కువ మంది వలసవాదులు ఇక్కడికి కూడా ఫిక్స్ అయ్యారు. అందుకని ఇప్పుడు ఈ ఈ ఎన్నికల్లో గుజరాతీ వర్సెస్ మహారాష్ట్ర అనే ఒక పోరాటం మొదలైంది. దీనిలో చూసుకుంటే దాని కారణం ఏంటంటే ఇప్పటికి కూడా పదమూడు శాతం మంది గుజరాతీయులు మహారాష్ట్రలో తిష్ట వేసుకుని కూర్చున్నారని, వాళ్ళ అన్ని ఉద్యోగాల్లో వాళ్ళే, అన్నిట్లలో వాళ్ళే అనే భావన ముఖ్యంగా మహారాష్ట్ర మరాఠ్వాడ ప్రాంతంలో నెలకొన్నది. మరాఠా యోధుడైన శరద్ పవార్ ఇప్పటికీ మరాఠా పాటే పాడుతుంటారు, మరాఠా వాళ్ళకి మద్దతు చేస్తుంటారు, అది జరుగుతున్నది. అట్లాగే uddhav thackeray, బాల్ థాకరే స్థాపించిన పార్టీ కనుక uddhav thackeray వర్గం కూడా ఈ ఉమ్మడి అంటే ఏదైతే మహారాష్ట్రలో మహారాష్ట్రలకి ఎక్కువ మద్దతు చేస్తున్నారు. కానీ బొంబాయిలో చూసుకుంటే నలభై మూడు శాతం మంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే ఉత్తరప్రదేశ్, రాజస్థాను, అటుపోతే మహా మన కర్ణాటక, ఇటుపోతే మనకు తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి, ఉమ్మడి హైదరాబాద్ స్టేట్ నుంచి పోయిన వాళ్ళు, ఇట్లా చూసుకుంటే గుజరాత్, ఎట్లా గుజరాత్ నుంచి ఎక్కువ మంది ఉన్నారు వలసదారులు. రాజస్థాన్ కూడా. ఈ ఆరు రాష్ట్రాల నుంచి ఎవరైతే వలస వచ్చారో వాళ్ళు నలభై మూడు శాతం మంది ఈ మర మరాఠా మరాఠీలు ఉంటే సుమారు అంతే శాతం నలభై శాతం పైగా ఈ ఆరు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు బొంబాయిలో అంటే పట్టణ ప్రాంతం కనుక తిష్ట వేసుకున్నారనే ఒక కోపం కూడా మరాఠ్వాడ ప్రాంతానికి మహారాష్ట్రలకు ఉన్నది. ఇవన్నీ కలగలిపి ఇవాళ ఆరు పార్టీలు, అందులో రెండు జాతీయ పార్టీలు, రెండు చీలిపోయిన పార్టీలు, రెండు జాతీయ పార్టీలు ఈ పార్టీలను చీలుస్తున్నాయనే అనే భావన కూడా ఈ రెండు ప్రాంతీయ పార్టీలో ఉంది. కానీ తప్పనిసరి చీలిపోయి చెరొక పార్టీ వైపు మహాయుతి వారి కొందరు, అట్లాగే మహావికాస్ అఘాడి వైపు కొందరు ఇట్లా చీలిపోయి ఉన్నారు. ఈ స్థితిలో బారామతి స్థానం కూడా ఈ కుటుంబ పోరు కూడా జరుగుతుంది. బారామతి స్థానంలో అంతకుముందు అరవై ఏడు నుంచి తొంభై దాకా శరద్ పవార్ గెలిచేవారు. తొంభై తర్వాత ఈ మహావికాస్ మనకు ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ గెలిచేవాడు ఇప్పటిదాకా, మొన్నటిదాకా కూడా. ఇప్పుడు అజిత్ పవార్ కూడా కుటుంబ పోరులో ఉన్నారు. ఆయన తమ్ముని కొడుకు బా అబ్బాయి బాబాయి మధ్యన మళ్ళీ పోటీ జరుగుతున్నది. తమ్ముని కొడుకు అక్కడ బారామతిలో పోటీ చేస్తున్నారు. అంటే బారామతిలో అజిత్ పవార్కు మంచి చుక్కెదురైనట్టే లెక్క. రేపు పొద్దున ఎవరు గెలుస్తారు అంటే అదొక సమస్య. రెండోది, ఇటు శరద్ పవార్ పార్టీలో కుటుంబ పాలన ఉన్నది, అటుపక్క మనకు uddhav thackeray దానిలో కుటుంబ పాలన ఉంటే ఆ కుటుంబ పాలన నుంచి విముక్తి కావడానికి పార్టీ చీలిపోయింది. దాని ద్వారానే ఇవాళ మహారాష్ట్రలో పెద్ద ఎత్తున ఎన్నికల సందడి నెలకొన్నది. రేపు ఎన్నికలు జరిగే క్రమంలో ఆరు పార్టీలు, ఆరు ప్రాంతాలు, మళ్ళీ వలసవాదులు, అట్లాగే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ జరుగుతుంది. ఉదాహరణకు తెలుగు వాళ్ళు కూడా పదహారు లక్షల మంది మహారాష్ట్రలో ఉన్నారంటారు. పూణే ఎక్కువ ఉన్నారు, భీమండి, పూణే, అట్లా పోతే మనకు బా బొంబాయిలో కూడా. కానీ వీళ్ళందరూ స్కాటర్డ్గా ఉండడం వల్ల పెద్ద ప్రభావం చూపెట్టకపోవచ్చు అనే ఉన్నది. కానీ తెలుగువారి ప్రభావం పదహారు లక్షల మంది కూడా తక్కువ కాదు. కానీ కనుక ఇటీవల తెలుగువారిని నాయకులు ఇటుపక్క హైదరాబాద్ని, మన ఉమ్మడి హైదరాబాద్లో ఉన్నాం కనుక గతంలో హైదరాబాద్ స్టేట్లో ఇటుపక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచి మొదలుకొని కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ మహా వికాస్ అఘాడికి ప్రచారం చేశారు. అటు పక్కన బీజేపీ నుంచి కిషన్ రెడ్డి గారితో సహా వాళ్ళు వెళ్ళారు. అటు పవన్ కళ్యాణ్ కూడా ప్రచారం చేసి వచ్చారు. తెలుగువారి ప్రభావం ఎంతో ఉంటుంది. కొన్ని నియోజకవర్గాలు నా నా ఉద్దేశం ప్రకారం ఇరవై ఇరవై ఐదు నియోజకవర్గాల్లో తెలుగువారి ప్రభావం ఉంటుంది. ఈ దశలో మొత్తం మీద స్థానికానికి గుజరాతీలకు మధ్య పోరాటంగా దీన్ని చూస్తున్నారు కనుక ఎట్లా జరుగుతుంది ఈ పోటీలో చివరికి ఈ ఆరు పార్టీలు, ఆరు ప్రాంతాలు, ఆరుగురు నాయకులు ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనేది వేచి చూడాలి. నమస్కారం.